First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. peddireddy కే షాక్ ఇచ్చిన రోజా విషయం ఏంటి అంటే, ycpలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇద్దరు మాజీ మంత్రులే, ఒకరు peddireddy ramachandra reddy, మరొకరు రోజా. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఎందుకు తలెత్తాయి, అసలు peddireddy కే షాక్ ఇచ్చేంత పని రోజా ఏం చేసింది అనేది తెలియజేయబోయే దానికంటే ముందుగా రోజా పైన, peddireddy ramachandra reddy పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంతర్గత పోరు, ఇది కొత్త ఏమి కాదు వీళ్ళిద్దరి మధ్య ఉండటం అనేది. గతంలో అంటే 2022 నుంచే అంతర్గత కుమ్ములాటలు కొనసాగుతూ ఉన్నాయి. అసలు రాబోయే ఎన్నికల్లో రోజాకి టికెట్ ఇవ్వకూడదు అని చెప్పేసి peddireddy గారు విశ్వ ప్రయత్నాలు చేశారు అని చెప్పేసి ఆ రోజుల్లోనే చాలా కథనాలు వచ్చినాయి. మరి అలాగే నగర నియోజకవర్గంలోనే చాలామంది వరకు కూడా రోజా గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని చెప్పేసి, ఇది ఎన్నికల కంటే ముందే ఆ తరుణంలో నగరిలో రోజా గారికి కనుక టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పేసి కొంతమంది వైసీపీ స్థానిక నాయకులు, అనుచరులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తపరిచారు. సో ఏది ఏమైనా సరే రోజాకే టికెట్ అని చెప్పేసి అధిష్టానం భావించి మరలా ఎన్నికల్లో టికెట్ అయితే కేటాయించారు. కోర్స్ ఘోర ఓటమి పాలయ్యారు. మీరు కనుక గమనించినట్లయితే రోజా గారు 2019లో స్వల్ప తేడాతోనే గెలుపొందింది ఆవిడ. మహా అయితే 2000 లోపే ఆ ఓట్లు ఆవిడ గెలిచింది, 1600 1700 సబ్జెక్ట్ కరెక్షన్. మరి వైసీపీ గాలిలో మరి అంత స్వింగ్లో కూడా ఆవిడ అంత స్వల్ప తేడాతో గెలుపొందారు అంటే అంత బలమైన నాయకురాలు కాదా? మరి ఆవిడ బలం ఏంటి అని అంటే మీడియా ముందు మాట్లాడే విధానం, ఆ వాయిస్ అనమాట. ఇక ఆవిడ హావభావాలు కావచ్చు, ఆ వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ycpని ఒక విధంగా చాలా ఇబ్బంది పెట్టాయి. ఈ తరుణంలోనే peddireddy ramachandra reddy గారు ఏంటి అంటే మామూలుగానే ఒక పెద్ద స్థాయి నాయకుడు ycpలో, ఒక విధంగా చెప్పాలి అంటే రాయలసీమలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ పట్టున్న నాయకుడు ఆ పార్టీలో. అటువంటి నాయకుడు రోజా గారికి అన్ని సరే మరి వాళ్ళిద్దరి మధ్య అంతర్గత విభేదాలు తలెత్తడం ఇవన్నీ జరిగినాయి. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు వైసీపీ ఓటమి చెందిన తర్వాత ఆయా పార్టీల్లోని నాయకులు, అంటే ఒకప్పుడు గట్టిగా గంభీరంగా మీడియా ముందు మాట్లాడిన వాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. ఆ విధంగా గప్చుప్ సాంబార్ బుడ్డి.
అటువంటి తరుణంలో కూడా రోజా ఎంతో కొంత గట్టిగానే మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి సమయంలో ఆ తిరుమలలో తొక్కిసలాట జరిగింది చూసారా. వైసీపీలో ఉన్న నాయకులందరికంటే కూడా ఆవిడే అధికార పార్టీని కావచ్చు, అక్కడ టీటీడీ పాలక మండలిని కావచ్చు, వాళ్ళందరినీ ఎండగట్టింది. సరే, అందులో ఎంతవరకు వాస్తవం ఉంటుంది ఏంటి అనే దానికంటే కూడా ఒక విధంగా స్ట్రాంగ్గా మరి మాట్లాడింది రోజా గారే. మరి అటువంటి రోజా గారిని ప్రక్కన పెట్టేయాలి నగర నియోజకవర్గంలో అని చెప్పేసి ఇటీవల ఒక వారం 10 రోజుల నుంచి అనుకుంటా వరుస పెట్టి కథనాలు, ఇంకేముంది రోజాకి షాకు, ఆవిడ వైసీపీకి రామ్ రాము, ఆవిడని పక్కన పెట్టేస్తుంది అధిష్టానం అని చెప్పేసి. దానికి గల కారణం ఏంటి అంటే ప్రస్తుత నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్, అతను గాలి ముద్దు కృష్ణనాయుడు వారసుడు. అయితే ఆయనకి ఆయన సోదరుడైనటువంటి గాలి జగదీష్, వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత విభేదాలు ఏవి ఉన్నాయట. సో వాటి కారణంగా గాలి జగదీష్ని తీసుకొచ్చి వైసీపీలో నగర ఇన్ఛార్జిని చేయాలి అని చెప్పేసి భావిస్తూ ఉన్నారట peddireddy ramachandra reddy గారు. So at the same time ఏమవుతుందంటే రోజా గారికి అక్కడ ఆ ఇన్ఛార్జి పదవి నుంచి తప్పించినట్లు ఉంటుంది, గాలి జగదీష్ని తీసుకొచ్చి అక్కడ పెట్టినట్లు ఉంటుంది, ఒక వ్యక్తి ఈయన చేతి కింద వ్యక్తిలాగా ఉంటారు అని చెప్పేసి peddireddy గారు భావించారో ఏమో అన్నట్లుగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో గాలి జగదీష్ ఇంకేముంది రాబోతున్నారు. So at the same time ఇక్కడ ఏంటి, అన్నదమ్ముల మధ్య విభేదం, రెండు విరుద్ధమైన పార్టీల్లో ఉండటం. సో అప్పుడు పార్టీ కేడర్ కూడా కొంత అంటే అనుచరులు, ఈ గాలి ముద్దు కృష్ణనాయుడు అనుచరులు కాస్త అటు కొంతమంది ఇటు కొంతమంది విడగొట్టుకోవచ్చు అని చెప్పి భావించారు. ఏదేమైనా కానీ ఆ యొక్క వార్త మాత్రం విపరీతంగా సర్క్యులేట్ అయింది. తీరా కట్ చేస్తే ఇంకేముంది, రోజా గారిని పార్టీ నుంచి దాదాపుగా ఇక రామ్ రామ్ పాడేస్తారనుకున్న తరుణంలో మళ్ళీ పట్టుబట్టి మరీ ఎట్టి పరిస్థితుల్లో అసలు నన్ను ఎలా దూరం చేయాలి అని ప్లాన్ చేస్తారు అని చెప్పేసి ఆవిడ మొండి పట్టుదలగా మళ్ళీ పోరాడతాం. ఈ విధంగా అంటే ఇక్కడ రోజా గారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఆవిడ అధికారంలో ఉన్న సమయంలో మంత్రిగా ఉన్నప్పుడు ఓ ప్రక్కన పార్టీని కూడా పెద్దగా పట్టించుకోకుండా ఏ కాడికి ఆ పదవిని మాత్రం ఎంజాయ్ చేశారు. ఆవిడ స్వలాభం కోసం చూసుకున్నారు. పైగా ఆవిడ సోదరుడు అలాగే ఆవిడ భర్త సెలమని వీళ్ళందరి జోక్యం కూడా విపరీతంగా ఉంది అని చెప్పేసి అప్పట్లోనే ఆరోపణలు. సో ఇక అందుకని ఇక ఆవిడని దూరం చేసేస్తారన్న తరుణంలో ఆవిడ మొండి పట్టుదలగా అసలు ఒక విధంగా చెప్పాలి అంటే పార్టీ వాయిస్ని పెంచేదే మరి రోజా కదా అన్నట్లుగా రోజా గారి అనుచరులు చాలా స్ట్రాంగ్గా నిలబడటం జరిగింది. సో ఇక్కడ peddireddy ramachandra reddy గారు ఏదైతే ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో దానివల్ల వైసీపీ విపరీతంగా డ్యామేజ్ అయింది, కానీ రోజా వల్ల కాదు. ఇంక ఏ విషయం ఉన్నా కానీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేది రోజానే. ఆవిడ మరి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, ప్రస్తుతం అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళపైన విరుచుకుపడతాం కావచ్చు, అట్లాగే ఆ వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్షాలని టార్గెట్ చేసి మాట్లాడటం కావచ్చు, ఆ విధంగా ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి పార్టీకి దూరం చేస్తారా అని చెప్పేసి దీనివలన పార్టీ ఇంకా నష్టపోతుంది కానీ అన్నట్లుగా రోజా గారు అనుచరులు మాట్లాడుతూ, సో ఈ నేపథ్యంలో ఏమైందంటే కొంత దానికి బ్రేక్ పెట్టేశారట. ఇక గాలి జగదీష్ని పార్టీలోకి జాయిన్ చేసుకోవడం అనే దానికి ఏదో టెంపరీగా ఆపారు అన్నట్లుగా తాజా సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఒక విధంగా రోజా గారిని పై చేయి అన్నట్లుగానే భావించాలిగా. సో అంటే సాక్షాత్తు చిత్తూరు జిల్లాలోనే కదా రాష్ట్ర వ్యాప్తంగా పేరెన్నిక కన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా తట్టుకొని ఆవిడ నిలబడి ఆవిడ పంతాన్ని నెగ్గించుకున్నారు, అలాగే కంటిన్యూ అవుతున్నారు అన్నట్లుగా అభిప్రాయం. అంటే అధిష్టానం ఆ విధంగా రోజా గారికి అండదండగా ఉన్నట్లుగా సమాచారం. సో అంటే రోజా గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా అండర్స్టాండింగ్ ఉంది అనేది, జగనన్న జగనన్న అంటూ సరే దానివల్ల ఎంత డ్యామేజ్ అయ్యేదానికంటే కూడా వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది అన్నట్లుగా సంకేతం. సో ఈ నేపథ్యంలో మరికొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. peddireddy గారికి ఒకదాని తర్వాత ఒకటి అవినీతి ఆరోపణలు చేశారని చెప్పేసి, ఏది శాండ్కు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ల్యాండ్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇసుకకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, మైన్స్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, లిక్కర్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కాకుండా అటవీ భూములను కూడా కొల్లగొట్టేశారు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో ప్రక్కన కేసులు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. మీరు కనుక గుర్తున్నట్లయితే మదనపల్లి ఫైల్స్, ఆ ఫైల్స్ దగ్ధంకు సంబంధించిన వ్యవహారంలో వీళ్ళే ఉన్నారు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలోనే ఇక ఆయన కూడా మనం ఇంకా వైసీపీలో ఉంటే ఒకవేళ ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా తలెత్తుతాయా అని చెప్పేసి ఒకవేళ బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అన్నట్లుగా సమాచారం. అంటే ఒక ప్రక్కనేమో వైసీపీలో ఈయన చెప్పినట్లుగా నడవట్లేదు ఆయన జిల్లాకు సంబంధించిన దాంట్లోనే, మరో ప్రక్కన అవినీతికి సంబంధించిన కేసులు. మరి వీటన్నిటి నేపథ్యంలో ఇక మనం సైడ్ అయిపోయి బీజేపీలోకి వెళ్ళిపోదామా, వెళ్ళిపోతే మనం సేఫ్గా ఉండొచ్చు కదా. ఇప్పుడు మామూలుగానే సామాన్య ప్రజల్లో ఉన్న టాక్ ఏంటి, బీజేపీలోకి వెళ్తే కేసులకు సంబంధించిన అంశాలు ఏవి కూడా తెరపైకి రావు, ఇక ఎక్కడికక్కడ తాత్కాలికంగా బ్రేకులు వేసేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి కేంద్రం వాళ్ళు చెప్పినట్లుగా వింటారు అని చెప్పేసి ఒక స్పెక్యులేషన్ అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే బీజేపీలోకి వెళ్తే మనం సేఫ్గా ఉండొచ్చు అనే ఉద్దేశంలో ఉన్నారు అన్నట్లుగా కూడా ఒక ప్రక్కన సమాచారం. సో ఇక్కడ పార్టీ పరంగా వైసీపీ ఏ విధంగా ఉంది అంటే ఆల్రెడీ ఒక ప్రధాన నాయకుడైనటువంటి విజయసాయిరెడ్డి పార్టీని వీడారు. ఇక రాజకీయాలకి నేను రామ్ రామ్ అని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ రాజకీయాలకు రామ్ రామ్ అన్నంత మాత్రం నిజంగానే వాళ్ళు దూరం అవుతారంటారా? ఆళ్ళ నాని కూడా అదే మాట అన్నాడు, నేను ఇక రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పేసి వైసీపీ రాజీనామా చేసినప్పుడు చెప్పారు. తీరా కట్ చేస్తే ఏమైంది, ఒక 3 నెలలు గ్యాప్ తీసుకున్నారు, మరలా టీడీపీలో జాయిన్ అయిపోయారు. సో అట్లాగే కొంత సమయం తీసుకున్న తర్వాత మరలా వీళ్ళు ఏదో పార్టీలోకి వచ్చేయాలనే ఉద్దేశం, ఏదో పార్టీ ఏముందిలేండి, బీజేపీలోకే రావాలి అనే వ్యూహంతో ఉన్నట్లుగా సమాచారం. సరే వాళ్ళు వచ్చినా రాకపోయినా ఇప్పుడు బీజేపీకి పెద్దగా అడ్వాంటేజ్ వచ్చేది ఏం లేదు. పైగా ఇప్పుడు వాళ్ళు వచ్చి జాయిన్ అయితే ఇంకా అది బీజేపీ పట్ల వ్యతిరేకత పెంచుకున్నట్లు అవుతారు. ప్రధానంగా కూటమిలో విభేదాలు కూడా తలెత్తే అవకాశాలు ఉంటాయి. సో ఎవరైనా జాయిన్ చేసుకోవాలి అంటే కూటమి మొత్తం సమిష్టిగా నిర్ణయం తీసుకోవాలి అన్నట్లుగా సమాచారం. ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని వాళ్ళందరూ కలిసి డిసైడ్ చేస్తారు అన్నట్లుగా ఒక ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. సో అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందా లేదా అనేది కాదు, కానీ ఇక్కడ రోజా గారు అయితే మాత్రం నగరిని ఆవిడని తప్పించాలి అన్నట్లుగా చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఆవిడ మాత్రం మొండి పట్టుదలతో పోరాటం చేసి మొత్తానికి అక్కడ ఆ పార్టీకే ఉండాలి, నేను ఆ నియోజకవర్గంలోనే నాయకురాలుగా ఉండాలి అని చెప్పేసి అయితే ఆవిడ విశ్వప్రయత్నాలు చేసి ఎట్టకేలకు అది సాధించారు అన్నట్లుగా తాజా సమాచారం. మరి అది ఎంతవరకు కంటిన్యూ అవుతుంది ఏంటి అనేది మాత్రం ఇంకా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అడుగడుగునా అడ్డంకులు వస్తూ ఉన్నాయి అనుకోండి, ఇక విసిగి వేచారనుకోండి, అప్పుడేమవుతుంది, ఒకవేళ అవసరమైతే నేను రాజీనామా చేస్తాను పార్టీకి అన్నట్లుగా కూడా రోజా గారు అనుచరులు, ఒకవేళ ఇదే కనుక జరిగితే ఇన్ఛార్జిని కనుక మారిస్తే నేను పార్టీకి రాజీనామా చేస్తాను. ఒకవేళ పార్టీకి రాజీనామా చేస్తే ఏమైంది, రోజా గారిని ఏమైనా వేరే పార్టీలో జాయిన్ చేసుకునే పరిస్థితి ఉంటుందా? 100కి 100% జాయిన్ చేసుకోరు ఏ పార్టీ వాళ్ళైనా సరే. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు. ఇక జనసేన అంటారా, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడారో తెలుసు కదా, గుర్తుంది కదా, గాడిదకు వచ్చినట్టు ఎంత వచ్చింది అంత వచ్చిందని చెప్పేసి మాట్లాడారు కదా అప్పుడు. సో అటువంటి ఆవిడని అసలు ససేమిరా ఉపేక్షించరు. ఇక దాని తర్వాత ఏదైనా ఆప్షన్ ఉంటే బీజేపీలో కంటే మరలా ఇక్కడ సమన్వయ కమిటీలు వేసుకొని వీళ్ళు కూటమి అందరూ కూడా చర్చించుకొని చేసే లెక్క అయితే, అంటే అంత బలమైన క్యాడర్ ఏమైనా రోజాకి ఉందా అంటే అంతంత మాత్రమే. ఎందుకంటే ఆవిడ గెలుపొందినప్పుడు ఏదో వందలో మహా అయితే 2-3 వేలు లోపే కదా మెజారిటీ ఆవిడ గెలిచేది. ఓటమి మాత్రం ఎంత తేడా, 45,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆవిడకి ఇండిపెండెంట్గా ఏమైనా అనుచర వర్గం బలం ఏమైనా ఉన్నదా, లేదు ఆ పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో ఇక వాళ్లే నా వాళ్ళు అని చెప్పి ఈవిడ అనుకుంటున్నారా? సో ఎట్టకేలకు ఆవిడైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంచి ఇంప్రెషన్ కొట్టేసి స్టిల్ నగర ఇన్ఛార్జ్గానే కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. peddireddy గారు చెప్పినట్లుగా గాలి జగదీష్ను అయితే ప్రస్తుతం పార్టీలోకి తీసుకునే దానికి టెంపరీగా బ్రేక్ పడింది అని చెప్పేసి అయితే అనుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూద్దాం అది ఎంతవరకు ఉంటుందో ఆ బ్రేక్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా peddireddy కే షాక్ ఇచ్చిన రోజా ఏదైతే నగర ఇన్ఛార్జిని ఆవిడ తొలగించి గాలి జగదీష్ని జాయిన్ చేసుకోవాలనుకుంటే, ఏదేమైనా గాలి జగదీష్ని జాయిన్ చేసుకోవడానికి బ్రేక్ పెట్టిన రోజా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.